హాయ్ అండి.
ఉమ్, ఏం సార్, నిన్న మన రాజకీయవేత్తలు ఆంధ్రప్రదేశ్ లో మొత్తం కళ్ళకళ్ళాడేశారు. ఎట్లా ఉంది సార్ ఆంధ్రప్రదేశ్ శాసన మండల సాంస్కృతిక శోభ?
చాలా చాలా బాగుంది. ఎందుకంటే మన చరిత్ర ఏంటి, మన నాటకాలు కానీ, ఈ పాత్రలు కానీ, ఏకపాత్రలు కానీ, ఈ పౌరాణిక నాటకాలు మర్చిపోతున్న రోజులు ఇవి.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజుల్ని మళ్ళీ కాదు మనం గుర్తించుకోవాలని చెప్పి మన రాజకీయ నాయకులు మనకి సూచించినట్లుగా అనిపిస్తుంది.
ఉమ్,
చాలా ఆనందంగా ఆ త్రిపుల్ ఆర్ గారు చేసినటువంటి గెటప్ అద్భుతంగా ఉంది. అయింది డైలాగ్ కూడా రామారావు గారు డైలాగ్ చెప్పాడు.
ఉమ్,
అలాగే మన కందుల దుర్గేష్ గారు బాలచంద్ర మామూలుగా ఇరగదీసేసాడు.
ఉమ్, ఉమ్. అవును,
Pawan Kalyan గారు లేచి చప్పట్లు కొట్టాడు.
అవును,
చాలా బాగుందండి. ఎందుకంటే ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉండాలి, సందడిగా ఉండాలా. స్కిట్స్ కూడా స్కిట్స్ కూడా చాలా అలరించాయి.
అవును,
chandrababu నాయుడు గారి జీవితంలో అతి పెద్ద నవ్వేదన్నా నవ్వాడు అంటే నిన్న సాంస్కృతిక కార్యక్రమాల్లో జరిగిన స్కిట్ల వల్లే. సామాన్యంగా ఒక పెద్ద రాజకీయ నాయకుడికి ఎప్పుడు కూడా ఆ సమాజం పట్ల ఆలోచించే రాజకీయ నాయకుడికి నవ్వు ముఖం మీద ఉండదు.
అవును.
మనసులో నవ్వుకున్నప్పటికీ ఏంటంటే ఏ ఏ ఏ సందర్భంలో ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా పదవి పదవి ఉంది కదా, ఈ పదవిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, రేపు పొద్దున్న మనం జీవితంలో మనం తరతరాలు చెప్పుకునే విధంగా మనం పరిపాలన చేయాలనే ఆలోచనలో ఉంటాడు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా బాగుండాలి.
ఉమ్, అవును.
కానీ నిన్న అలాంటి సహాయ సాంస్కృతిక కార్యక్రమాలు జరిపి ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు కూటమి ప్రభుత్వం వారు.
chandrababu గారికి ఒక రెండు మూడు సంవత్సరాలు ఆయుష్ పెరిగి ఉంటది రాత్రి నవ్వుతాడు.
<laughs> ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా అద్భుతంగా నవ్వాడు chandrababu నాయుడు గారు. అలా Pawan Kalyan గారు అయితే కింద పడిపోయినాడు ఆయన
అవును. ఏం సార్ మన రాజకీయ నాయకుల్లో అలాంటి కట్అవుట్లు ఇప్పుడు త్రిబుల్ ఆర్ గానీ ఆయన గానీ ఆ లుక్ చూస్తే ఎట్లా అనిపించింది? ఈ యాంగిల్లో ఎప్పుడైనా అనుకున్నారా అసలు?
అనుకోలేదు. కానీ నాకైతే అంటే మేము స్టేజ్ డ్రామా వాళ్ళం నిజంగా వాస్తవంగా.
అవునవును.
నేను మాయలపేక దుర్యోధన కూడా ఆడతాను. నాకు దుర్గేష్ గారు ఆడిన గెటప్ చాలా అద్భుతంగా నచ్చింది.
ఉమ్.
త్రిపుల్ ఆర్ గారు విగ్రహం నచ్చింది నాకు.
విగ్రహం నచ్చింది తడబడ్డ డైలాగుల్లో.
అమ్మ ఎంత విగ్రహం, ఎంత విగ్రహం నడిచొస్తుంటేనే పెద్ద గండర కండుడు నడిచి వచ్చినట్టుంది.
ఉమ్, అవును. ఉమ్,
చాలా బాగా చేశారండి. ఇలాంటి కార్యక్రమాలు చేయాలి ప్రభుత్వం, ఎందుకంటే కళారంగాన్ని ప్రోత్సహించినట్టు అవుతుంది.
ఓకే. ఉమ్.
ఈ మధ్య ఏదో ఆంధ్రాలో కూడా మన సినిమా యాక్టర్లకి కళాకారులకి ఏదో ప్రోత్సాహాలు ఇస్తామని చెప్పి అక్కడ స్టూడియోలు నిర్మించుకోవడానికి కానీ, అలాగే ఇక్కడ ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ అక్కడ స్థలాలు ఇస్తామని చెప్పి ఏదో ఈవేళ కూడా టీవీలో వచ్చింది, నేను చూశాను. ఇది చేస్తే చాలా కళారంగం ఆంధ్రాలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
గబ్బర్ సింగ్ సినిమా మళ్ళా గుర్తొచ్చినట్టుంది రాత్రి.
<laughs>
ఆ ఆ స్కిట్ ఎలా అనిపించింది అండి?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఉమ్,
కాకపోతే కొన్ని విమర్శలు ఉంటుంటాయి, సరదాగా ఉంటాయి, అలాంటివి మనం పెద్దగా పట్టించుకోకూడదు.
ఓకే.
కానీ కాకపోతే ఏంటంటే స్కిట్ ఆల్మోస్ట్ మొత్తం అంతా ప్రోగ్రామ్ మొత్తం చాలా బాగుంది.
రాలిపోయే పువ్వా నీకు రాగలదు.
<laughs> అది మనకెందుకులేమ్మా, ఎవరినో విమర్శిస్తూ మనం కూడా మాట్లాడుకోవడం ఎందుకు. వాళ్ళు వేసారు, వీళ్ళు నవ్వారు, అంతే.
Okay.
ఇంకేంటి సంగతులు?
Okay sir, thank you.
Thank you, thank you.